వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ కు గట్టి దెబ్బ. జనసేనలోకి కేతిరెడ్డి, జనసేన నేతలు బిగ్ స్కెచ్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేటు మీరు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ధర్మవరం నియోజకవర్గంలో కీలక నేత, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి మీద జనసేన పెద్దల కన్ను పడిందని అంటున్నారు. అయితే ఆయన డైనమిక్ లీడర్గా ఉంటారు, జనాలతో కూడా సదా మమేకం అవుతారు. ఆయన ఎమ్మెల్యేగా ఉండగా గుడ్ మార్నింగ్ విత్ ఎమ్మెల్యే పేరుతో 5 ఏళ్ల పాటు తన నియోజకవర్గంలో కార్యక్రమాన్ని రూపొందించి మన్ననలు అందుకున్నారు. అటువంటి తాను ఎందుకు ఓటమి పాలు అయ్యానో తెలియదని ఆయన తీవ్ర ఆవేదన చెందడమే కాదు, ఒక దశలో రాజకీయాల పట్ల వైముఖ్యం పెంచుకున్నారు అని వార్తలు వచ్చాయి. అయితే వైసీపీ అధినాయకత్వం వైఖరిని కూడా ఆయన కొన్ని సందర్భాల్లో నిశితంగానే విమర్శించిన సంగతి కూడా ఉంది. అయితే ఇప్పుడు ఆయన మరోసారి సామాజిక మాధ్యమాలలో నానుతున్నారు. ఎందుకంటే వైసీపీకి వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడు అయిన కేతిరెడ్డి కండువాను మారుస్తారు అన్న ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. అయితే ఆయన మీద జనసేన దృష్టి సారించడానికి చాలా కారణాలు ఉన్నాయని చెబుతున్నారు. అయితే కేతిరెడ్డిని తీసుకోవడానికి జనసేన కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. బలమైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతగా కేతిరెడ్డి ఉన్నారు. అనంతపురంలో జనసేనకు బలం ఉంది. పవన్ కళ్యాణ్ గతంలో అక్కడ నుంచి పోటీ చేయడానికి కూడా ఆసక్తి చూపించారు. అంతేకాదు, పవన్ సామాజిక వర్గానికి చెందిన వారు కూడా అక్కడ అత్యధికంగానే ఉన్నారు. అయితే మరి అలా పవన్ ఇమేజ్తో పాటు కేతిరెడ్డి లాంటి వారి వ్యక్తిగత పలుకుబడికి తోడైతే రాయలసీమలో కూడా జనసేనకి తిరుగులేదని తెలుస్తున్నది. అందుకోసం కేతిరెడ్డిని జనసేనలోకి తీసుకోవడానికి జనసేన కీలక నేతలందరూ చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారని తెలుస్తుంది. అయితే అక్కడ జనసేనను కూడా విస్తరించుకోవచ్చు అన్న ఆలోచనలు కూడా ఉన్నాయని అంటున్నారు.